గొల్లప్రోల మండలం తాటిపత్తి గ్రామంలో అపర్ణాదేవి ఆలయం దగ్గర మేము గతంలో పొత్తు ధర్మాన్ని పాటించి తెలుగుదేశం పార్టీ జనసేన ఐకమత్యంగా ఎస్ ఎస్ఎం వర్మగారి ఆధ్వర్యంలో ఎంతో కష్టపడి ఈ ఉమ్మడి కార్యక్రమాన్ని సేకరిస్తూ ఇప్పటిదాకా కార్యక్రమాలు చేయడం జరిగింది ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఇక్కడ కమిటీ సభ్యులు ఈ వేళ జనసేనలో కొంతమంది సభ్యులకి కొంతమంది సభ్యులకి వందనబాడుతూ వాళ్ళకి ఈ గుడితాళాలో ఇవ్వడం ఆ బుక్కులు అప్పచెప్పడం కూడా జరిగింది కారణం ఏంటంటే ఇది పొత్తు ధర్మంలో ఆయన మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు వాళ్ళలో మనం కలిసి ఐకమత్యంగా మనం ఏ గ్రామంలోనైనా ఏ నియోజకవర్గంలోనైనా ఏ మండలంలోనైనా ఐకమత్యంగా కలిసి పనిచేసుకోవాలని చెప్తున్నారు ఈ వేళ ఒక పద్ధతి క్రమాన్ని తప్పి ఎవరికే తెలియకుండా గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ కమిటీ మెంబర్లో తాడాలో ఒక వ్యక్తి చేతిలో పెట్టడం జరిగింది అది గ్రామ కమిటీ అందరినీ చేయి జరిగిన తర్వాత అందరూ వాళ్ళు కూర్చుని మాట్లాడుకున్న తర్వాత ఈ కార్యక్రమం చేయవలసిన అవసరం ఉందని మేము సవినయంగా జరుపుతున్నాం